ఇప్పుడు ఒక ప్రముఖ ancor షాకింగ్ ఆమె కామెంట్ చేశారు. మరి rape చేయడం అనేది మన ఇష్టం లేకుండా ఎవడు చేయడు, వీళ్ళు కావాలని వెళ్తేనే rape జరుగుతుంది అని చెప్పేసి షాకింగ్ కామెంట్ చేసింది మరి ఆమె rasmi goutam గారు. మరి పూర్తి వివరాలు ఏంటంటే, తెలుగు సినిమా ఇండస్ట్రీలో rape కేసు సంఘటనలు మాత్రం కలవరం రేపుతున్నాయి. గతంలో ఎన్నడూ లేని విధంగా వరుసగా ఇలాంటి లైంగిక వేధింపుల కేసులు మాత్రం చాలా వరకు బయటకు వస్తున్నాయి. మరి ఇలా ఇలాంటి పరిస్థితుల్లో rasmi goutam తన సొంత ఇంటర్వ్యూ గురించి సోషల్ మీడియాలో కొత్త మామూలుగా కుండ బద్దలు కొట్టినట్టు చెప్పేసింది. మరి అమ్మాయిలను వేధించడం అనేది అన్ని చోట్ల ఉంటుంది, ఒక ప్రొఫెషన్కో లేదా సినిమా ఇండస్ట్రీకో పరిమితం చేయకూడదు. ప్రతి అమ్మాయికి అలాంటి పరిస్థితి ఎదురైనప్పుడు అలాంటి ఆఫర్ను రిజెక్ట్ చేయడానికి నో అనే ఒక పదం కూడా ఉంటుంది అని ఆమె చెప్తుంది. ఆ వర్డును వాడుకోవడం అమ్మాయిలకైనా సినీ తారలకైనా సెలబ్రిటీలకైనా రావాలి అని జబర్దస్త్ rasmi goutam ఆమె అభిప్రాయపడ్డారు. మరి ఆమె అభిప్రాయం ఈ నిజమేనా అబద్ధమా? ఒకసారి మీకేమనిపిస్తుంది అది కామెంట్ చేయండి.